కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు?
నమస్తే మేడం.
మీ పేరు చెప్పండి.
నా పేరు సరళ.
ఓకే సరళ గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
సరళ గారు నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
చెప్పండి అమ్మా.
ఏం లేదు మేడం, ఈ మాడ మీద బాగా కొంచెం జుట్టు బాగా పలచగా అయింది. అదే ప్రకారంగా ఓకే డ్రై స్కిన్ ఎక్కువ వస్తుంది.
ఓకే. సో వింటర్లో ఏంటంటే సహజంగానే డ్రై స్కిన్ వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంటుందమ్మా. ఒకవేళ చుండ్రు ఉన్న వాళ్ళకు కూడా వింటర్లో ఇంకా డ్రైగా అవుతుంది కాబట్టి చర్మము ఇంటర్నల్గా మనం తీసుకునేటువంటి తేమ శాతం తగ్గిపోవటము, బయట వాతావరణంలో కూడా ఉండేటువంటి లో హ్యూమిడిటీ కారణంగా తేమ శాతం స్కాల్ప్ మీద ఉండేటువంటి స్కిన్లో కూడా తేమ శాతం తగ్గిపోవటం కారణంగా స్కిన్ డ్రై అయిపోవటము, రక్త ప్రసరణ తగ్గి ఉండటము, ఇట్లాంటి అన్ని కారణాలతో పాటుగా కొన్ని విటమిన్ లోపం కారణం కూడా చుండ్రు రావటము, లేదంటే జుట్టు బాగా పలుచగా అయిపోవటము, జుట్టు ఎక్కువగా రాలిపోవటం అనేది చూస్తూ ఉంటాం. సో ముందుగా మీరు తీసుకునేటువంటి ఆహారంలో శరీరానికి అవసరమైనటువంటి పోషకాలన్నీ, అంటే షడ్రుచులతో కూడుకున్నటువంటి ఆహారం అనేది రోజువారీ మీరు తీసుకునేటువంటి ఆహారంలో ఉండేలాగా చూసుకోండి. ప్రధానంగా ఈ వింటర్ సీజన్లో ఏంటంటే మధుర రసాలను కూడా మీరు తీసుకోవచ్చు. అంటే తీపితో కూడుకున్నటువంటి పదార్థాలు తీసుకోవడం వల్ల స్నిగ్ధత్వం పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆవు నెయ్యి కానివ్వండి, ఆవు పాలు కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా తీసుకున్నట్లయితే మీకు శరీరానికి కావాల్సినటువంటి పోషకాలతో పాటు శరీరం మాయిశ్చర్గా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హెయిర్ కూడా లాక్ అయ్యి హెయిర్ గ్రోత్ కూడా ఈ ఆవు నెయ్యి అనేది ఉపయోగపడుతుంది. సో క్రమంగా మీరు ఎక్స్టర్నల్ అప్లికెంట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి అట్లా ఎక్స్టర్నల్ ఆయిల్ లాగా అప్లై చేసుకుంటూ మైల్డ్ షాంపూస్తో, లేదంటే శీకాకాయ, మృంగరాజ్ ఇట్లాంటి వాటిలతో మీరు తలస్నానం చేయటము, తలస్నానం చేసిన తర్వాత బాగా వెళ్ళి ఆరిపోకుండానే కాస్త జుట్టు ముడివేసుకోవటము, అట్లాంటివన్నీ చేసుకోవటం వల్ల మీకు హెయిర్లో మాయిశ్చరైజ్ కొంచెం లాక్ అయ్యే ఉంటుంది, తేమ శాతం కూడా కొంచెము పట్టి ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జుట్టు పలుచ కాకుండా ఉంటుంది, చుండ్రు కూడా రాకుండా నివారించుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఓకే అండి. ఈ శీతాకాలంలో వచ్చే చర్మ సంబంధిత సమస్యలకు ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుందండి జనరల్గా?
సో ట్రీట్మెంట్ అనేది వచ్చే కండిషన్ బట్టి ఉంటుంది. అయితే ఇక్కడ ఆయుర్వేదంలో మనం చర్మానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రివెంటివ్ మెజర్స్గా కానివ్వండి, హోల్సమ్గా ఆరోగ్యంగా కాపాడుకోవటానికి, మనం చర్మం సౌందర్యాన్ని పెంపొందించుకోవటానికి అని చెప్పుకోవచ్చు.
ముందు జాగ్రత్త చర్యలు అనొచ్చా? ఓకే.
సో దాంట్లో ఏంటంటే ఒకటి ఆయిల్స్కి మసాజ్ చెప్తాం. అంటే గోరువెచ్చగా ఉండేటువంటి ఆయిల్స్ తీసుకొని సర్వాంగ అభ్యంగం లాగా మన ఫేస్, బాడీ అన్ని పార్ట్స్ కూడా చక్కగా ఆయిల్తో అభ్యంగనం చేసుకుని ఒక 5 నిమిషాలు, ముఖ్యంగా అశ్వగంధ ఆయిల్ కానివ్వండి, నువ్వుల నూనె కానివ్వండి, ఇట్లాంటి రకరకాల ఆయిల్స్, లేదంటే కొన్ని రకాలైన మాయిశ్చరైజర్స్, బటర్స్ ఉంటాయి కదా, మనం పెరుగు మీద చిలకటం వల్ల వచ్చినటువంటి వెన్న కానివ్వండి, ఈ shea butter, cocoa butter, rose hip oil, aloe vera oil, లేదా అలోవెరా జెల్.
ఓకే.
అలోవెరా జెల్లో అనేక రకాలైనటువంటి మినరల్స్తో పాటు వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి స్కిన్ని సపల్గా, సాఫ్ట్గా, బాగా చర్మానికి కావాల్సినటువంటి న్యూట్రియంట్స్ అన్నీ కూడా అందేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
దాంతోపాటుగా ఆయుర్వేదంలో కొన్ని రకాలైనటువంటి హర్బ్స్తో మీరు రోజువారీ తీసుకునేటువంటి టీ, కాఫీల్లో కూడా కొంచెం చిటికిడి పొడి కలుపుకోవడం, అంటే ముఖ్యంగా అశ్వగంధ కానివ్వండి, మంజిష్ట, ఎస్టి మధు ఇట్లాంటి పౌడర్స్ లేదా కుమారి ఇలాంటివి మీ జ్యూసుల్లో కానివ్వండి, టీ కాఫీల్లో కానీ కలుపుకొని తీసుకోవడం వల్ల అది ఇంటర్నల్గా తీసుకోవచ్చు, అవే ఎక్స్టర్నల్గా అప్లికెంట్స్గా కూడా యూజ్ చేయొచ్చు అనమాట.
హ్మ్.
దానివల్ల మీకు చర్మం సౌందర్యంగా ఉంటుంది, అదేవిధంగా తీసుకున్న ఆహారం న్యూట్రియంట్స్ కూడా బాగా పచనం జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇక ఫేస్ ప్యాక్స్ విషయానికి వచ్చేసరికి మిల్క్ కానివ్వండి, మిల్క్ ప్రొడక్ట్స్తో తయారైన పెరుగు కానివ్వండి, పెరుగు చిలకటం వల్ల వచ్చినటువంటి క్రీమ్ కానివ్వండి, పాల మీగడ కానివ్వండి, అదేవిధంగా హనీ కూడా మంచి మాయిశ్చర్ని లాక్ చేయడానికి ఉపయోగపడేటువంటిది.
హ్మ్.
ఇంకా అలోవెరా జెల్ కానీ న్యాచురల్గా దొరికేటువంటి కలబంద ఆకులు తీసుకుని గుజ్జుతో అయినా మనం చర్మ సౌందర్యాన్ని పెంచుకోవడానికి మాయిశ్చరైజర్ ఫేస్ ప్యాక్ లాగా వాడుకోవచ్చు. లేదంటే ఈ ఎస్టి మధు, మంజిష్ట, శతావరి చూర్ణాలు, లేదంటే కాస్త కస్తూరి పసుపు అంటాం ఇలాంటివి, లేదంటే ఓట్ మీల్ పౌడర్స్ ఇట్లాంటివన్నీ మిశ్రమాల్లాగా కలుపుకొని చక్కగా ఫేస్ ప్యాక్ లాగా వేసుకోవచ్చు.
హ్మ్.
ఇక ఫ్రూట్స్ విషయానికి వచ్చేసరికి బనానా, అది ఒక రకంగా సన్ ప్రొటెక్షన్గా శీతాకాలం అయినప్పటికి కూడా ఎంతో కొంత మనకి ఆ యూవీ రేస్ అనేవి బయట తిరిగినప్పుడు మధ్యాహ్నం వేళల్లో ఎస్పెషల్లీ కొంచెం హాట్ స్క్రాచింగ్ హీట్ ఉండేదానికి అవకాశం ఉంటుంది శీతాకాలంలో. సో బనానా అనేది మంచి సన్ ప్రొటెక్టింగ్గా పనికి వస్తుంది, స్కిన్ బర్న్ కాకుండా ఉంటుంది, స్కిన్ మంచి మాయిశ్చరైజ్గా సాఫ్ట్గా ఉంచేదానికి ఒక రకంగా స్కిన్ ఏమంటారు మన రకరకాల ట్రీట్మెంట్స్ చేయించుకుంటూ ఉంటారు. సో ఆ ట్రీట్మెంట్స్ యాంటీ రింకిల్ ట్రీట్మెంట్స్ కింద చేసుకునే వాటి ట్రీట్మెంట్స్తో పోలిస్తే బనానా యూజ్ చేసి ఫేస్ ప్యాక్లు వేసుకోవడం వల్ల మంచి యంగ్ లుక్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అదేవిధంగా పపాయ కానివ్వండి, ఇంకా స్ట్రాబెర్రీ కానివ్వండి, ఇట్లాంటి ఫ్రూట్స్ యూజ్ చేసి కూడా మనం ఫేస్ ప్యాక్స్ వేసుకోవడం మంచిది. ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా మన చర్మంలో రక్త ప్రసరణ తగ్గి ఉండిద్దని చెప్పుకుంటున్నాం కాబట్టి కొన్ని రకాలైన యోగా ఆసనాలు లేదా ఎక్సర్సైజ్లు చేయటం, ముఖ్యంగా యోగాసనాలు భుజంగాసనం కానివ్వండి, సర్వాంగాసనం కానివ్వండి, లేదా మీకు ఏది తోస్తే అవి అంటే మత్స్యాసనం ఇట్లాంటి ధనురాసనం ఇలాంటివి ఉంటాయి.
ఓకే. హ్మ్.
సో అవి చేయటం వల్ల క్రమబద్ధంగా రోజువారీ డైలీ ప్రాక్టీస్లో పెట్టుకోవటం కారణంగా శరీరంలో కాస్త యాక్టివిటీ పెరుగుతుంది, శరీరంలో రక్త ప్రసరణ ఇంప్రూవ్ అవుతుంది, చర్మానికి సంబంధించినటువంటి రక్త ప్రసరణ కూడా ఇంప్రూవ్ అవటం, చర్మం మాయిశ్చరైజర్ని పెంచటం కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి చర్మం కూడా కాంతివంతంగా ఉండేదానికి అవకాశం. వీటిలన్నిటితో పాటుగా ఇంటర్నల్గా వాటర్ తీసుకోవటము, బాడీని హైడ్రేటెడ్గా ఉంచుకోవటం అనేది అన్నిటికన్నా ప్రధానమైన ఇంపార్టెంట్ అయిన కేర్ అని చెప్పుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సో సహజంగా ఏంటంటే వింటర్లో డ్రై టెంపరేచర్స్, డ్రై వింటర్ ఏమంటారు వాతావరణం ఉండటం, పొడి గాలులు ఉండటం కారణం శరీరంలో కూడా వాత దోషం పెరగటం.
హ్మ్.
వాతం ఏంటంటే చర్మాన్ని పొడిగా చేస్తుంది కాబట్టి మిగతా సీజన్స్తో పోలిస్తే వింటర్లో మన చర్మం కూడా కాస్త ఎక్కువ రక్షణ కోరుకుంటుంది కాబట్టి కొంత జాగ్రత్త తీసుకుంటే మంచి ఆరోగ్యకరమైన చర్మం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అయితే డాక్టర్ గారు Home remedies చెప్పారు. ఆయుర్వేద పరంగా ట్రీట్మెంట్ కూడా చెప్పారు. అయితే మీరు ముందు జాగ్రత్తగా అంటే సీజన్ స్టార్ట్ అవ్వక ముందే కనుక ఇట్లాంటి తైల అభ్యంగనాలు లేకపోతే హెర్బ్స్‌తో కూడిన మసాజులు కానీ చేయించుకుంటే బాగుంటుంది అని చెప్పారు. అంటే ఎన్ని రోజులకు ఒకసారి చేయించుకోవాలంటారు? ఎలా?
అంటే ఇది డైలీ చేసుకోవాలండి. ఎందుకంటే వాతావరణంలో పొడిగాలులు అనేవి, లో టెంపరేచర్స్ అనేవి రోజూ ఉంటాయి కాబట్టి ఈ శీతాకాలం అంతా కూడా చక్కగా రోజు చేసుకోవడము, దానివల్ల ఏంటంటే స్కిన్ బాగా రేడియంటింగ్గా అయ్యేదానికి ఇప్పుడు ఏమైతే మనం జాగ్రత్తలు చెప్పుకున్నామో, అంటే స్నానం చేసేటప్పుడు గోరువెచ్చటి నీళ్ళతో చేయటము, ఆ నీళ్ళల్లో కూడా ఒక చెంచాడు కొబ్బరి నూనె కానివ్వండి, ఏదైనా ఆయిల్స్ వేసుకొని అవి ఆ నీళ్ళతో స్నానం చేయటము, హార్ష్ సోపులు వాడకుండా కాస్త మైల్డ్గా ఉండేవి, లేదంటే సున్నిపిండి ఇట్లాంటివి వాడటం వల్ల ఏంటంటే వాళ్ళ చర్మం మృదువుగా ఉండేది.
ఓకే.
శీతాకాలం అంతా మనం బయట తిరుగుతున్నా ఇంట్లో ఉన్నా కూడా జాగ్రత్తలు, శరీరంలో వాతావరణానికి శరీరానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి మనము సీజనల్గా తీసుకునే జాగ్రత్తలు ఆ సీజన్ మొత్తంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Okay, right. Thank you so much అండి.